కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు నిర్వహించిన కార్టన్ సెర్చ్లో ఎప్పటి నుండో తప్పించుకు తిరుగుతున్న పాత నేరస్తులు అరెస్ట్ అవుతున్నారని Kakinada port police station circle inspector P Sunil Kumar తెలిపారు. కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కాకినాడ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కాలనీలో నిర్వహించిన కార్టన్ సెర్చ్లో ఎప్పటి నుండో తప్పించుకు తిరుగుతున్న ఒక పాత నేరస్తులను గుర్తించి అరెస్టు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా ఏ విధమైన ఆధారాలు లేని 21 ద్విచక్ర వాహనాలను గుర్తించి సీజ్ చేసినట్లు సిఐ సునీల్ కుమార్ తెలిపారు. ప్రస్తుతం బీచ్లో అసాంఘిక శక్తులు పెరిగిపోవడంతో బీచ్ పెట్రోలింగ్కు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ బీచ్ పెట్రోలింగ్ ద్వారా ఒక సబ్ ఇన్స్పెక్టర్తో కూడిన ఆరుగురు బృందం కాకినాడ బీచ్ నుండి ఉప్పాడ వరకు పర్యటించి రాత్రి సమయంలో బీచ్లో మద్యం సేవిస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేయడం జరుగుతోందన్నారు. అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని గుర్తించి వారిని కూడా అదుపులోకి తీసుకోవడం చేస్తున్నట్లు తెలిపారు. యువత రాత్రి 7 గంటల తర్వాత అవసరం లేనిదే బీచ్ ప్రాంతంలో తిరిగితే అరెస్టులు తప్పవని సునీల్ కుమార్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కాకినాడలో ఈ మధ్యకాలం జరుగుతున్న నేరాలకు సంబంధించి వాటిని ఏ కోణంలో వాటి అన్నీ కూడా అరికట్టాలనే ఒక నియమ నిబంధనలతో ఒక సిస్టమేటిక్గా ఈ నేరాలను అరికట్టాలని మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి యొక్క సూచనల మేరకు మన కాకినాడ ఏఎస్పీ గారైన దేవరాజ్ పాటిల్ గారి యొక్క ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్లు పలు ప్రాంతాల్లో వీక్లీ వన్స్ ట్వైస్ జరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతంలో మరియు జనాభా జనసాంద్రత ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఇవన్నీ నిర్వర్తించడం జరుగుతుంది. ఎక్కువగా ఆ ప్రాంతాల్లో ఎక్కువగా పాత నేరస్తులు ఆ ఏరియాకి రావడం, ఎక్కడెక్కడో నేరాలు చేసి ఈ ప్రాంతాల్లో షెల్టర్గా ఈ ప్రాంతాలను ఎన్నుకోవడంతో ఆ ప్రాంతాల మీద ప్రత్యేకమైన దృష్టి కాకినాడ పోలీసు వారు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎక్కువ ఈ పనులకి ఎక్కువగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ నేరాలు చేసి ఈ ప్రాంతాల్లో నివసిస్తున్న కొంతమందిని మేము గుర్తించి ఆ ఏరియాని టార్గెట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ కాకినాడ ఈ పర్లాపేట శివార్లో కూడా మన పూలేపాకల వద్ద ఈ కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దానిలో మన ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో తెల్లవారుజామున 4 గంటలకి ఆ ప్రాంతానికి వెళ్ళి 4 బృందాలుగా ఇన్స్పెక్టర్ల యొక్క ఒక్కొక్క దానికి ఒక ఇన్ఛార్జిగా ఉంటూ ఎస్ఐలు ఈ సబ్ డివిజన్ పోలీసు మెన్తో తెల్లవారుజాము 4 గంటల నుంచి ఆ యొక్క ప్రాంతాన్ని జల్లెడపడడం జరిగింది. దానిలో భాగంగా మాకు ఒక 21 వెహికల్స్ ఎటువంటి ఆధారాలు లేకుండా దొరికిన వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఒక కేసులో, పాత కేసులో ఉన్న నేరస్తుడు కూడా మాకు ఆ ప్రాంతంలో మేము అతను తీసుకోవడం జరిగింది. మా కస్టడీలో తీసుకుని పాత కేసులో అతన్ని ఇవాళ కోర్టుకు పంపిస్తాం. ఇది కాకుండా ఈ మధ్య కాలంలో మన బీచ్ ఏదైతే ఉందో మన కాకినాడ పోర్ట్ ఏరియా నుండి కొమరగిరి విలేజ్ దగ్గర ఉన్న ఈ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలో రాత్రులు నేరాలు జరుగుతున్నాయనే దృష్టిలో ఎస్పీ సార్ ఆధ్వర్యంలో కొత్తగా ఒక బీచ్ పెట్రోలింగ్ అని ఒక సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాంట్లో ఇంతకుముందు నైట్ బీట్కి రావాలంటే, కానిస్టేబుల్ బీట్ పాయింట్కి రావాలంటే కొద్దిగా ఈ ఏరియా అంతా చీకటిగా ఉండడం వలన, ప్లస్ తాగుబోతులు వాళ్ళు ఎక్కువగా సంచరించడం వలన మా కానిస్టేబుల్లే కొద్దిగా ఆ ఏరియాకి రావడానికి కొద్దిగా వెనకంజ వేయడం జరుగుతుంది. ఎక్కువ ఫోర్స్తో రావాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో బాగా మద్యం తాగి అనేక అసాంఘిక కార్యకలాపాలు, అంటే అక్కడే బీచ్లోనే ఎక్కువ మన పార్టీలు, బర్త్డే పార్టీలు చేసుకోవడం, తాగి విచ్చలవిడిగా తిరగడం, ఎక్కువ టైము బీచ్లో స్పెండ్ చేయడం, కొట్లాడుకోవడం, ఇటువంటి అన్నీ కూడా మాకు దృష్టిలో రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని బీచ్ పెట్రోలింగ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక ఎస్ఐ అధికారి ఒక వెహికల్తో ఒక ఎస్ఐ అధికారి మరియు ఒక 6 మెంబర్స్తో పెట్రోలింగ్ వాహనాన్ని ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకినాడ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఘాటీ ఉందో, కస్టమ్స్ ఘాటీ ఉందో ఆ ప్రాంతంలో బయలుదేరి ఓన్లీ మార్నింగ్ 5 వరకు మనకి కేఎస్పిఎల్ తర్వాత మనకి యాంకరేజింగ్ పోర్టు, యాంకరేజ్ పోర్టు తర్వాత ఓల్డ్ మన ఫిషింగ్ హార్బర్, ఫిషింగ్ హార్బర్ నుండి ఎన్టీఆర్ బీచ్, ఎన్టీఆర్ ఓల్డ్ బీచ్, దాని తర్వాత కొమరగిరిలో ఉన్న స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతం వరకు తిరగడం, అక్కడి నుంచి ఉప్పాడ పోలీసు వారు సరిహద్దు నుండి వాళ్ళు రావడం జరుగుతుంది. ఈ అంతా ప్రాంతం అంతా కూడా రాత్రులు లైటింగ్ లేకుండా ఈ యొక్క యూత్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, మెడికల్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి ఈ ప్రాంతంలో కాకినాడలో. ఈ ప్రాంతంలోని కుర్రోళ్ళు రాత్రుళ్ళు ఈ ప్రాంతానికి రావడం, కొంతమంది బయట వ్యక్తులు కూడా ఈ ప్రాంతాన్ని ప్రశాంతంగా ఉండాలనే దృక్పథంతో రాత్రులు 10 తర్వాత ఈ ఏరియాకి రావడంతో ఈ యొక్క ఈ బీచ్ వెహికల్ని ఏర్పాటు చేయడం, ఈ రాత్రులు డ్రైవ్ చేయడం జరుగుతుంది. గత కొంతకాలం నుంచి ఈ ఏరియాలో సరైన నిఘా లేకపోవడంతో ఎస్పీ సార్ ప్రత్యేకించి దృష్టి పెట్టి ఇదంతా ఈ వాతావరణాన్ని అంతా కూడా గమనించి ఈ టీమ్స్ పెట్టి రాత్రులు 7 తర్వాత ఎవరు పని లేకుండా బీచ్ ప్రాంతానికి వస్తే వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి కోర్టులకు పంపించడం కూడా జరుగుతుంది. దయచేసి యూత్కి అంతా చెప్తున్నాము, మీరు రాత్రులు బీచ్లకు వచ్చి సరదాగా బైక్ రైడింగ్స్ కానీ, మందులు తాగడం కానీ, ఏదన్నా అసాంఘిక కార్యకలాపాల చేత చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.